Hare Krishna. Mantra to Dham ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అందరికీ ఇష్టమైన విషయం గురించి మాట్లాడుకుందాము. అదేమిటంటే కంఠిమాల. ఇది ఒక భక్తికి చిహ్నమా లేక ఫ్యాషన్ మాల? అసలు ఎందుకు ధరించాలి? ఎలా ధరించాలి? మన ఆధ్యాత్మిక గ్రంథాలు ఏమంటున్నాయి? ఈ వీడియోలో మనం పూర్తిగా శాస్త్ర ఆధారంగా తెలుసుకుందాము. అసలు కంఠిమాల అంటే ఏమిటి? కంఠిమాల అనేది తులసి మొక్క నుండి తయారైన మాల. కంఠి అంటే మెడ, మాల అంటే మాలిక. కాబట్టి కంఠిమాల అంటే మెడలో వేసుకునే తులసీమాల. తులసీదేవి అంటే లక్ష్మీదేవి అవతారం. లక్ష్మీదేవి శ్రీకృష్ణుని ప్రియమైన సేవకురాలు. పద్మపురాణం మనకి ఏం చెబుతున్నదంటే, తులసీ భక్తి భావేన యః కంఠే ధారయే సదా సయాతి వైష్ణవం స్థానం యత్ర విష్ణురవస్థితః. అంటే తులసీమాలను భక్తితో ధరించే వ్యక్తి విష్ణువు ఉన్న స్థలానికి వెళ్తాడు అని అర్థం. కంఠిమాల వేసుకోవడం అంటే ఇది భగవంతునికి మన శరణాగతికి గుర్తు. ఇది భగవంతుని పట్ల ఉన్న భక్తిని, ప్రేమను మరియు మన శరణాగతి భావాన్ని సూచిస్తుంది. అలాగే కొన్ని సాంప్రదాయాలలో కంఠిమాల ధరించడం వల్ల ఆ వ్యక్తి ఒక సాంప్రదాయానికి చెందినవారు అని తెలుస్తుంది. అందుకే స్కందపురాణంలో ఈ విధంగా ఉంటుంది: తులసీ కంఠమాల ధారిణం యమదూత న పశ్యంతి. అంటే దీనికి అర్థం తులసీమాల ధరించిన వాడిని యమదూతలు చూడలేరు. ఈ శ్లోకం తులసీమాల యొక్క రక్షణాత్మక శక్తిని స్పష్టంగా తెలియజేస్తుంది. అంటే తులసీమాల ధరించిన భక్తుడిని యమదూతలు దగ్గరికి రారు. అంటే తులసీమాల ధరించిన భక్తుడి దగ్గరికి యమదూతలు రారు అన్నమాట. అలాగే తులసీమాల ధారణం పాపహారకం, భక్తివర్ధకం, కృష్ణ ప్రాప్తికం. అంటే దీని అర్థం తులసీమాల ధరించడం వల్ల పాపాలు తొలగిపోతాయి, భక్తి పెరుగుతుంది మరియు కృష్ణుని అనుగ్రహం పొందవచ్చు అని అర్థం. ఈ విధంగా భక్తి రసామృత సింధు అనే గ్రంథంలో చెప్పబడింది. తులసీ కంఠమాల ధారణం వైష్ణవ లక్షణం అని ఉంటుంది. అంటే తులసీమాల ధరించడం వైష్ణవుని లక్షణం. కంటిమాలను 1, 2 లేదా 3 రౌండ్లుగా ధరించవచ్చు. 1 లేదా 3 రౌండ్ల నుంచి ధరించడం అంటే ఇది వారి భక్తి సాధనలో స్థాయిని సూచిస్తుంది. ఇది ఆధ్యాత్మిక సాధనలో ఉన్నతమైన స్థితిని తెలియజేస్తుంది. కంటిమాలను ఎప్పటికీ ఏ పరిస్థితుల్లో కూడా తొలగించకూడదు. కంటిమాల ఒక పవిత్రమైన చిహ్నం కాబట్టి దానిని ధరించిన తర్వాత సాధారణంగా తొలగించరు. స్నానం, నిద్ర వంటి సమయాల్లో కూడా దానిని ధరించే ఉండడం చాలా ముఖ్యం. ఇది భగవంతునితో ఉన్న సంబంధాన్ని, నిరంతర సంబంధాన్ని సూచిస్తుంది. ఒకవేళ మాల పూసలు కానీ దారం కానీ నష్టమైతే వెంటనే దానిని తయారు చేసుకునో లేదా ఇంకొకటి మార్చుకోవచ్చు. మీకు దగ్గరలో ఉన్న iskcon మందిరాల్లో ఇవి దొరుకుతాయి. లేదంటే మీరు ఎప్పుడన్నా బృందావనం లేదా మాయాపూర్ వంటి తీర్థస్థలాలకు వెళ్ళినప్పుడు తెచ్చుకోవచ్చు. ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. మరి ధరించే విధానం? కంటిమాలను ధరించే ముందు దానిని శ్రీకృష్ణునికి అర్పించడం సరైన పద్ధతి. ఆ తర్వాత హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే వంటి మంత్రాన్ని జపించడం వల్ల మాలకు పవిత్రత వస్తుంది మరియు ధరించిన వారికి ఆధ్యాత్మిక శక్తి లభిస్తుంది. ధరించిన తర్వాత పాటించవలసిన నియమాలు: కంఠిమాల ధరించిన వారు ఖచ్చితంగా మాంసాహారం తినకూడదు. ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి తామసిక ఆహారాలకు కూడా దూరంగా ఉండడం చాలా మంచిది. ఇది మనస్సును ప్రశాంతంగా, పవిత్రంగా ఉంచడానికి తోడ్పడుతుంది. జూదం, మద్యపానం వంటి దురలవాట్లకు పూర్తిగా దూరం ఉండాలి. ఇవి మనస్సును, ఇంద్రియాలను అదుపులో ఉంచుకోవడానికి సహాయపడతాయి. అవేద్య సంబంధాలు పెట్టుకోకూడదు. ఇది ఆధ్యాత్మిక జీవనానికి, పవిత్రతకు చాలా ముఖ్యమైన నియమం. ఈ నియమాలన్నీ కేవలం ఆచారాలు మాత్రమే కాకుండా ఒక వ్యక్తి తన ఇంద్రియాలపై నియంత్రణ సాధించి ప్రశాంతమైన జీవితాన్ని గడపడానికి తోడ్పడుతాయి. హరే కృష్ణ మహామంత్రం రోజూ జపించాలి. మరి తులసీమాల ధరించిన వారు విష్ణు సేవలో నిమగ్నుడవుతాడు. అతని జీవితం భక్తితో నిండిపోతుంది. కంఠిమాల ఆభరణం కాదు, ఇది ఆత్మార్పణంకు చిహ్నం. ఇది ఫ్యాషన్ కోసం ధరించడం కాకుండా శుద్ధమైన మనస్సుతో, నియమాలతో, భక్తితో ధరించాలి. ఇక vaishnava ఆచార్యులు తులసి కంఠిమాల గురించి ఏమంటున్నారంటే, తులసీమాల ధరించి నియమాలు పాటించని వారు మాలను అపవిత్రం చేసిన వారవుతారు అని చెబుతున్నారు. ఇక మన ఆధ్యాత్మిక గ్రంథాల ప్రకారం కంఠిమాల ధరించిన వారిని విష్ణు భక్తులుగా యమధర్మరాజు గుర్తిస్తాడు. అందువల్ల యమదూతలు వారి దగ్గరికి కూడా రారు. ఇది భక్తులకు భద్రత, రక్షణ కల్పిస్తుందని నమ్ముతారు. అలాగే కంఠిమాల ధరించడం ద్వారా భగవంతునికి మరింత దగ్గరై మరణానంతరం వైకుంఠానికి చేరుకునే అవకాశం లభిస్తుందని భక్తులు విశ్వసిస్తారు. ఇది మోక్షానికి, శాశ్వతమైన ఆనందానికి మార్గంగా భావిస్తారు. అలాగే కంఠిమాల నిరంతరం భగవంతుణ్ణి స్మరించేలా చేస్తుంది. ఇది భగవంతుని పట్ల ప్రేమ, భక్తిని పెంచుతుంది. ఆత్మశుద్ధి అవుతుంది. కంఠిమాల ధరించేవారు పాపాలు, చెడు ఆలోచనల నుంచి దూరంగా ఉంటారని నమ్ముతారు. ఇది ఆత్మను శుద్ధి చేసే మరియు పవిత్రంగా ఉంచుకోవడానికి సహాయపడుతుంది. పద్మపురాణం ప్రకారం తులసీమాల ధరించినవాడు పాపాల నుండి విముక్తి పొందుతాడు. అతని జీవితం కృష్ణ సేవలో నిమగ్నమవుతుంది.
ఇప్పుడు మనం స్పష్టంగా తెలుసుకున్నది ఏమిటంటే, కంఠిమాల అంటే ఏమిటి, ఎందుకు ధరించాలి, ఎలా ధరించాలి. ఇది ఒక ఫ్యాషన్ కాదు, ఇది శ్రీకృష్ణుని శరణాగతికి చిహ్నం అని మనం తెలుసుకున్నాము.
Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna,
మీరు నిజమైన భక్తి జీవితంలో జీవించాలంటే కంఠిమాల ధరించి నియమాలు పాటించి హరే కృష్ణ మహామంత్రంను జపిస్తూ ఉండాలి. ఇలాంటి మన సనాతన ధర్మంలో అందరికీ ఉపయోగపడే మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాము. హరే కృష్ణ.
Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.